हालस्वामी चंदनोत्सवा वक्त पैसा इतना चूंव घटनेशन दादापू ఆరు మంది చనిపోవడం జరిగింది దాదాపుగా ఏడు మంది చనిపోవడం జరిగింది ఒకే ఒక్క కుటుంబంలోనే నలుగురు చనిపోవడం జరిగింది ఇంకా కొంతమందికి గాయాలు కూడా అయ్యాయి నేను అడుగుతా ఉన్నాను ఒకటి మొట్టమొదటిగా అన్నని కోటి రండి పోలీసులని కోటి రండి పోటో మోదటిగా పోటో మోదటిగా కుటుంబం مالک ਦਾ ਆਪਣਾ ਗੱਡ ਸੰਗਮੂਤੀ ਲਈ ਜਾਇਸਟਾ ਉਹਨਾਂ ਨੂੰ ਇੱਛਾ ਨਹੀਂ ਕੋਈ ਨਵਾਰਕੀ వారి కుటుంబాలకు వాంచ జరగాలని వారి ఆత్మకు వారి ఆత్మలకు శాంతి రా శాంతి రావాలని దేవుణ్ణి కూడా ప్రార్థిస్తా ఉన్నాను ఈ ఘటనను చూస్తే ఇక్కడ జరిగిన ఘటన సింహాచలంలో జరిగిన ఈ ఘటన అయినా కూడా చంద్రోత్సవానికి సంబంధించి ఇప్పుడు ఇవాళ జరిగిన ఈ ఘటన అయినా కూడా లేదా మొన్న తిరుపతిలో వైకుంఠ ఏకాదశి నాడున జరిగిన ఘటన తీసుకున్నా కూడా నేను ఒకటే ఒకటి అడుగుతా ఉన్నా ప్రభుత్వానికి అయ్యా నాడు తిరుపతిలో జరిగిన వైకుంఠ ఏకాదశి ఏకాదశికి సంబంధించిన ఘటన అయినా కూడా ఈరోజు చందనోత్సవానికి సంబంధించిన జరిగిన ఘటన అయినా కూడా ఏ రోజు చందనోత్సవం జరుగుతుంది ఏ రోజు వైకుంఠ ఏకాదశి వస్తుంది అన్నది ప్రభుత్వానికి తెలియదా అని అడుగుతా ఉన్నా ఎప్పుడు జరుగుతుందో తెలుసు ఆ జరిగే రోజున లక్షల మంది భక్తులు వస్తారు అన్న సంగతి కూడా తెలుసు తెలిసినా కూడా కేవలం నిర్లక్ష్య వైఖరితో అనేక మంది ప్రాణాలను బలకొన్నారు వైకుంఠ ఏకాదశి నాడు తిరుపతిలో ఆరు మందిని ఇలాగే నిర్లక్ష్యం చేసి పొట్టును పెట్టుకున్నారు అప్పుడు కూడా అంతే చంద్రబాబు నాయుడు గారు కుప్పం పర్యటన ఉంది అని చెప్పి పోలీసులందరినీ కూడా కుప్పం కుప్ప పంపించారు అందరినీ కూడా పార్కుల్లో పెట్టి రకరకాల ఏరియాల ఏరియాలలో పెట్టి సడన్గా ఒక్కసారి గేట్లు ఎత్తేసి సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ లేవు కాబట్టి ఎవరు పోలీసులు పో పోలీసులు ఎవరు లేరు కాబట్టి అందరూ చంద్రబాబు నాయుడు గారిని ప్రసన్నం చేసుకునే దానికి వెళ్ళిపోయారు కాబట్టి అందరినీ కూడా ఒకే ఒక అందరినీ కూడా పార్కుల్లోనూ అక్కడ ఇక్కడ ప్యాక్ చేసి సాయంత్రం పూట ఇక లైన్లలో నిలబడండి అని చెప్పి గేట్లు ఎత్తారు తిరుపతిలో జరిగిన తోపులాటలో ఆరు మంది మరణించడం జరిగింది లక్షల మంది వస్తారు అని తెలిసినా కూడా జరిగిన ఘటన ఈరోజు చందనోత్సవం రోజు కూడా లక్షల మంది భక్తులు వస్తారు ఈ రోజు అప్పన్న స్వామి నిజ రూపంలో దర్శనం దర్శించుకోవచ్చు అప్పన్న స్వామి అని లక్షల మంది భక్తులు ఈరోజు వస్తారు అని తెలిసినా కూడా దారుణమైన అరేంజ్మెంట్స్ చాలామంది చెప్తా ఉన్నారు కనీసం టెంపరీ టాయిలెట్లు కూడా లేవు నిలబడిన వాళ్ళకి నీళ్లు లేవని కూడా చెప్తా ఉన్నారు ఘటన జరిగిన కార్యక్రమ ఘటన జరిగిన స్థలాన్ని ఒకసారి చూస్తే ఆరు రోజుల కిందట గోడ కొట్టడం గోడ కట్టడం మొదలు పెట్టారు ఆరు రోజుల కిందట గోడ కట్టడం మొదలు పెట్టారు రెండు రోజుల కిందట గోడ పూర్తి చేశారు ఇరవై మీటర్ల పొడుగు గోడ అంటే అరవై అరవై ఆరు అరవై ఇరవై ఇరవై మీటర్లంటే దాదాపుగా డెబ్బై అడుగులు దాదాపుగా డెబ్బై అడుగులు గోడ పొడుగు పద అడుగులు ఎత్తు కట్టిన ఈ గోడలో నాలుగు రోజుల్లో ఈ గోడ కట్టారు ఈ గోడ కట్టే దాంట్లో ఎక్కడా కూడా కాలమ్స్ ఎక్కడా కనిపించవు రీఎన్ఫోర్స్డ్ రీఎన్ఫోర్స్డ్ కాంక్రీట్ గోడ కట్టాల్సిన చోట రీఎన్ఫోర్స్డ్ కాంక్రీట్ గోడ కట్టాల్సిన చోట కనీసం ఎటువంటి టెండర్లు కూడా పిలవకుండా మంత్రులు పర్యవేక్షిస్తున్నారు అని అంటారు ఐదు మంది కమిటీ సభ్యులు అంటారు వస్తారు పర్యవేక్షించినారు చూసినారు గోడ కట్టడానికి పర్మిషన్ ఇచ్చినారు ఆరు రోజుల్లో గోడ కట్టారు పెండలు కూడా పిలువకోకుండా కట్టేసేయండి అని చెప్పి కట్టేశారు నేను అడుగుతా ఉన్నా ఈరోజు అధికారం వచ్చి చంద్రబాబు నాయుడు గారు దాదాపుగా సంవత్సరం అయింది దాదాపుగా సంవత్సరం అయింది చంద్రబాబు నాయుడు గారు అధికారం లేకొచ్చి నేను అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు గారిని చందనోత్సవం ఎప్పుడు జరుగుతుందో మీకు తెలియదా అని అడుగుతా ఉన్నా మరి చందనోత్సవం పలానా రోజు జరుగుతుంది అని చెప్పి తెలిసినప్పుడు ఈ గోడ కట్టించే కార్యక్రమం ముందే ఎందుకు మొదలు పెట్టలేదు అని అడుగుతా ఉన్నా ఈ గోడ కట్టించే కార్యక్రమం ముందే ఎందుకు చేయలేదు అని అడుగుతా ఉన్నా ఇదే పెద్ద మంచి చంద్రబాబు నాయుడు గారిని ఇదే చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నా ఈ గోడ నిర్మాణం కేవలం ఆరు రోజుల కిందట మొదలై రెండు రోజుల కిందట పూర్తి చేశారు దీని అర్థం ప్రభుత్వం ఎటువంటి ముందస్తు ఏర్పాట్లు సీరియస్ గా తీసుకోలేదు అని చెప్పి నిదర్శనం కాదా అని అడుగుతా ఉన్నా చివరికి ఈ వర్క్ కనీసం టెండర్లు కూడా పిలవకోకుండా ఇష్టం వచ్చిన వాళ్ళకు వర్క్ ఇచ్చేసి ఇష్టం వచ్చిన తీరు ఇష్టం వచ్చిన పద్ధతిలో కట్టించే కార్యక్రమం చేయడం ధర్మమేనా అని అడుగుతా ఉన్నా డెబ్బై అడుగులు పొడవుతో కట్టే గోడకు పద అడుగులు ఎత్తుతో నిర్మించే గోడకు కనీసం కాలములు కూడా పెట్టించే కార్యక్రమం కూడా లేకుండా ఇటుకలతో సిమెంట్ బ్లాక్స్తో గోడ కట్టడం అన్నది ఏ రకంగా కరెక్ట్ అని అడుగుతా ఉన్నా కనీసం కట్టే ఈ గోడను రీఎన్ఫోర్స్డ్ కాంక్రీట్తో అయినా కట్టాలి రీఎన్ఫోర్స్డ్ కాంక్రీట్తో కట్టి దానికి విప్ హోల్స్ కూడా పెడి పెడితేనే కాస్త కూస్తో ఏ గోడైనా నిలబడుతుంది అన్న జ్ఞానం కూడా లేకుండా ఎలా కట్టారు అని అడుగుతా ఉన్నా రెండు రోజుల కిందటనే గోడ పూర్తయింది అని తెలుసు రెండు రోజుల కిందనే గోడ పూర్తయింది అని తెలుసు వర్షం కూడా ముందు రోజు రాత్రి పడింది అని కూడా తెలుసు మరి తెలిసినప్పుడు ఇన్ని లక్షల మంది క్యూలో గోడ పక్కనే ఎలా వాళ్ళు క్యూలో నిలబడేట్టుగా చేశారు అని అడుగుతా ఉన్నా ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారిని మరి గోడ అంత దారుణంగా మీరే కట్ట కట్టారు కొత్త గోడ అని తెలుసు దర్శించుకునే సామాన్యుడు ఏమైపోయినా పర్వాలేదు అని చెప్పి పట్టించుకునే కార్యక్రమం ఎక్కడా కూడా చేయకుండా గాలి కొలేసిన పరిస్థితుల్లో ఈరోజు రాష్ట్రం నడుస్తూ ఉంది ఈ ఒక్క సంవత్సరంలోనే చంద్రబాబు నాయుడు గారు చేసిన ఈ ఒక్క సంవత్సరం పరిపాలనలోనే అరుణమైన పరిస్థితి చూస్తా ఉన్నాము అంటే తిరుమల ప్రవి తిరుమలలో ఈ పెద్ద మనిషి రాజకీయాల కోసం లడ్డు వివాదం చేసి మన వెంకటేశ్వర స్వామి పేరు ప్రఖ్యాతను ఏ రకంగా రోడ్డు మీద తీసుకొచ్చాడు అన్నది కూడా ఈ పదకొండు నెలల కాలంలోనే చూసాం తిరుమల వైకుంఠ ఏకాదశి నాడు ఫలాని రోజు వస్తుంది వైకుంఠ ఏకాదశి అని చెప్పి కూడా తెలిసి కూడా నిర్లక్ష్యం చేసిన దాని కారణం వల్ల ఆరు మంది బలికొనడం కూడా తిరుపతి హిస్టరీలో ఎప్పుడూ కూడా ఇటువంటి ఘటన జరగల అటువంటి ఘటన కూడా ఈ చంద్రబాబు నాయుడు గారు ఈ పన్నెండు ఈ పదకొండు పన్నెండు నెలల కాలంలోనే చూసాం ఈరోజు సింహాచలంలో చందనోత్సవం నాడు ఇంత దారుణంగా తెలిసి తెలిసి నిర్లక్ష్యం అనే ఒకే ఒక్క పదానికి అర్థం చెబుతూ ఏడు మందిని బలి కొనడం కూడా ఈరోజు చూసాం ఈ మధ్య కాలంలోనే శ్రీకాకుళంలో శ్రీకుర్మంలో అది కూడా శ్రీకుర్మం గుడి శ్రీకుర్మం గుడిలో కూడా ఏ రకంగా తాబేళ్లు చనిపోవడం కూడా మన ఎదుట చూసాం తిరుమలలో గోశాలలో ఏ రకంగా గోవులు చనిపోవడం కూడా మనకల్ లేదు చూసాం చంద్రబాబు నాయుడు గారు ఈ పన్నెండు ఈ పదకొండు పన్నెండు నెలల కాలంలోనే పాలనలోనే కడపలో కాశినాయన ఆశ్రమంలో ఏ రకంగా ఉల్లోజర్లతో కలెక్టర్లే స్వయంగా వచ్చి కాశినాయన స్వామి ఆశ్రమాన్ని కాశీ కాశినాయన స్వామి గుడిని ఏ రకంగా ధ్వంసం చేశారో కూడా మన కల్దిటే చూస్తూ ఉన్నాం ఇవన్నీ కూడా కేవలం ఈ పన్నెండు నెలల కాలంలో చంద్రబాబు నాయుడు గారి హయాంలో జరుగుతూ ఉన్న గుడులు గోపురాలకు సంబంధించిన వ్యవస్థల మీద ఆయన చూపుతా ఉన్న శ్రద్ధకు నిదర్శనం ఏదైనా కూడా పబ్లిసిటీ కోసమే ఏం చేసేది ఏదైనా డైవర్షన్ పాలిటిక్సే పుష్కరాల సమయంలో కూడా గతంలో చూసాం ఏ రకంగా ఇరవై తొమ్మిది మందిని పలుకున్నాడో కూడా మనం చూసాం గోదావరి పుష్కరాలలో రాజమండ్రిలో నేను అడుగుతా ఉన్నా ఇన్ని ఘటనల్లో అన్ని ఘటనలకు జరిగేటప్పుడు అలా జరిగిన తర్వాత వస్తాడు వచ్చి కమిషన్ వేస్తున్నాను విచారణ చేయిస్తాను అని చెప్తాడు ఇన్ని ఘటనలు నేను చెప్పిన కనీసం ఒక్క ఘటనలో అయినా కూడా సీరియస్గా ఎవరి మీద యాక్షన్ తీసుకున్నారా అని అడుగుతా ఉన్నా ఎవరి మీద యాక్షన్ తీసుకోరు ఎందుకనంటే ఈయనే దోషి కాబట్టి ఎవరి మీద యాక్షన్ తీసుకోవాలని ఈయన మీదే తీసుకోవాలి కాబట్టి ఎవరి మీద యాక్షన్ ఉండదు తిరుపతిలో మొన్న చూసాం జనవరి ఎనిమిదో తారీఖున వైకుంఠ ఏకాదశి నాడు జరిగిన ఘటనలో ఆరు మంది చనిపోతే ఈయన తీసుకున్న యాక్షన్ ఏమిటి ఎస్పీని అక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేశాడు అది ట్రాన్స్ఫర్ చేసేది ఏంటి చెత్త పొజిషన్లోకి ఏమన్నా ఇచ్చినాడంటే అది కాదు అదే తిరుపతిలోనే టాస్క్ ఫోర్స్ కు ఇంకా బెటర్ పొజిషన్లో బెటర్ పొజిషన్ తీసుకొని పోయి ఆఫీసర్గా బెటర్ పొజిషన్ తీసుకొని పోయి ఆయనకి ఇచ్చినాడు పోస్టింగ్ ఇప్పుడు చంద్రబాబు నాయుడు అడుగుతా ఉన్న అరాచక పాలనలో సిట్ అనేది ఉంది కదా ఆ సిట్లో కూడా అదే సుబ్బరాయుడు అనే ఎస్పీ అధికారి క్రియాశీలక పాత్ర పోషిస్తూ చంద్రబాబు నాయుడు గారి మోచేతి నీళ్లు తాగుతూ చంద్రబాబు నాయుడుకు తానా తందానా అంటూ తాను పనిచేస్తా ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారు పని చేయించుకుంటా ఉన్నాడు మరి ఏ అధికారికైనా కూడా ఇలాంటి ఘటనలు జరిగినప్పుడు భయం ఉండాలి వల్ల ఉద్యోగాలు ఊడుతాయి యూనిఫామ్లు ఊడుతాయి బట్టలు ఊడుతాయి అన్న భయం ఉన్నప్పుడు ఎక్కడైనా కూడా డిసిప్లిన్ అనేది ఉంటుంది ఎక్కడైనా కూడా ప్రజల జీవితాలతో చెలగాటం ఆడడం అనేది ఎక్కడైనా కూడా మానడం అనేది జరుగుతుంది ఎక్కడా కూడా ఆయన తీసుకునే చర్యలు ఏవి కూడా కంటి కంటితుడుపు చర్యలే కాబట్టి ఏ ఒక్కరికి కూడా భయం లేదు ప్రతి చోట నిర్లక్ష్యమే ప్రతి చోట డైవర్షన్ పాలిటిక్సే ఇంకా డైవర్షన్ పాలిటిక్స్ ఇంకా ఏ స్థాయిలోకి దిగజారిపోయాయి అని అంటే ఇల్లు ఇదే టీవీలలో వాళ్ళ స్టేట్మెంట్ చూస్తే మంత్రులు ఇచ్చే స్టేట్మెంట్ చూస్తే ఆశ్చర్యం అనిపించింది మొట్టమొదటి స్టేట్మెంట్ వాళ్ళు ఇచ్చింది ఈ గోడ ఎవరి హయాంలో కట్టారో ఎవరు కట్టారో చూడాలంట మొట్టమొదటి స్టేట్మెంటా వాళ్ళు ఇచ్చిన మంత్రులు ఇచ్చిన స్టేట్మెంట్ అంటే అది కూడా వేరే వాళ్ళ మీద తోసేయాలని చెప్పి కాదు మీ హయాంలోనే ఈ వారం రోజుల కిందటిని గోడ కట్టారు అని చెప్పి ఎప్పుడైతే తెలుసుకున్నారో అప్పుడు ఏమంటారు గోడ అనేది పిల్లలతో కట్టారో సిమెంట్తో కట్టారో బ్రిక్స్తో కట్టారో అనేది మాకు తెలియదు కదా అంటారు మరి తెలియనప్పుడు మీరు మంత్రులు మంత్రుల కమిటీ కింద ఎందుకు వచ్చినారు ఇక్కడికి ముందస్తు ఏర్పాట్లు చేయడం కోసం మరి ఎందుకు వచ్చినారు మరి మీ సమక్షంలోనే మీరు ముందస్తు ఏర్పాట్లు చేస్తూ ఉన్న పరిస్థితుల మధ్య ఈ గోడ కట్టడం ఎందుకు చేశారు అరవై డెబ్భై అడుగుల గోడ పొడువు పది అడుగుల ఎత్తు కనీసం ఒక కాంక్రీట్ పిల్లర్ లేదు గోడ ఏ రకంగా కట్టనిచ్చినారు కొత్త గోడ అని తెలుసు రాత్రి వర్షం పడిందని తెలుసు చందనోత్సవం జరిగిన జరిగే ప్రతిసారి చందనోత్సవం జరిగే ప్రతిసారి వర్షం పడుతుంది ప్రతి సంవత్సరం ఆ సెంటిమెంట్ కూడా మరి వర్షం పడింది అని తెలిసినప్పుడు మరి గోడ పక్కనే మనుషులు ఎందుకు నిలబెట్టారు ప్రతిదీ కూడా డైవర్షన్ పాలిటిక్సే ఎక్కడా కూడా తప్పు చేసినాము అని పశ్చాత్తాపం లేదు ఇప్పుడు ఈ కుటుంబంలో నలుగురు చనిపోయినారు చనిపోయి ఏదో ముఖస్థుతి కోసం అది జగన్ వస్తున్నాడు అని చెప్పి తెలిసి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇరవై ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇచ్చే కార్యక్రమం ఒక ఉద్యోగం ఇచ్చే కార్యక్రమం చెప్తా ఉన్నారు నేను అడుగుతా ఉన్నా ఇదే కుటుంబానికి నేను భరోసా ఇచ్చి చెప్తా ఉన్నా ఇంతకు ముందు ఏదైనా కూడా ప్రభుత్వం అన్నది ప్రజలకు తోడుగా ఉండాలి ప్రభుత్వం అన్నది ప్రజలకు భరోసా ఇచ్చే విధంగా ఉండాలి ప్రభుత్వం తప్పిదం వల్ల ఎక్కడైనా కానీ ఎక్కడైనా మనుషులు చనిపోయిన ఘటన ఎక్కడైనా జరిగితే అది ప్రభుత్వం తప్పు తప్పిదం వల్ల అంటే మనం ప్రభుత్వంలో ఉన్నప్పుడు చే జరిగిన తప్పు వల్ల జరిగితే దానికి పశ్చాత్తాపం ఉండాలి ఆ పశ్చాత్తాపానికి ఆ కుటుంబానికి మనం ఇస్తున్నాము అని చెప్పి మానవతా దృక్పథంతో ఆలోచన చేయాలి ఇలాంటి ఘటన ఇంతకుముందు విశాఖపట్నంలో జరిగితే ఇలాంటి ఇంచుమించు ఘటనే జరిగితే గ్యాస్ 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 ఎల్జీ ఎల్జీ పాలిమర్స్లో ఇలాంటి ఘటనే జరిగితే అప్పట్లో జగన్ అనే వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎంత ఇచ్చాడో తెలుసా జగన్ అనే వ్యక్తి కోటి రూపాయలు ఒక్కొక్కరికి ఇచ్చి ఆ కుటుంబాలను ఆదుకున్నారు ఇప్పుడు ప్రభుత్వం తప్పిదం వల్ల ప్రభుత్వం చేసిన తప్పిదం వల్ల ఈ ఘటన జరిగితే అసలు ఆ కుటుంబానికి నువ్వేం చేస్తా ఉన్నావని చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నా ఒకటే చెప్తా ఉన్నా వీళ్ళు ఇచ్చినా ఈకపోయినా కానీ చనిపోయిన ఈ కుటుంబాలకు గుర్తు పెట్టుకొని మళ్ళీ మేము అధికారం వచ్చిన తర్వాత ఈ కుటుంబాలకు ఆ కోటి రూపాయలు బ్యాలెన్స్ వీళ్ళు ఇచ్చినారు మిగిలిన బ్యాలెన్స్ డబ్బు మనం ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను స్వయంగా ఇప్పిస్తానని చెప్పి కూడా చెప్తాను ఎక్కడైనా కాలములు కనబడతా ఉన్నాయో చూడండి వాళ్ళు చెప్తా ఉంటే గోడ కూలిపోయే పరిస్థితి వచ్చినప్పుడు గోడ గోడ ఫ్లెక్సీ మాదిరి ఊగిందంట అంటే డెబ్బై అడుగులు గోడ ఒక ఫ్లెక్సీ మాదిరి పది అడుగులు గోడ డెబ్బై అడుగులు పొడవు ఫ్లెక్సీ మాదిరి ఊగిందంట అంటే ఏమి కన్స్ట్రక్షన్స్ ఏ రకంగా పనిచేయిస్తూ ఉన్నారు ఏ రకంగా బుర్ర లేకుండా పని పనులు పనులకు పూనుకుంటున్నారు ఆలోచన చేయమని చెప్పి అందరినీ కూడా కోరుతా ఉన్నా చంద్రబాబు నాయుడు గారిని కూడా మానవతా దృక్పథంతో ఆలోచన చేసి జగన్ ఇచ్చే లోపలనే ఆ కోటి రూపాయలు ఇచ్చి ఆ కుటుంబాలను ఆదుకోమని చెప్తా ఉన్నా